ఆయన వర్తకుడే కానీ పేదవాడు, ధనం పెద్దగా లేదు, కానీ సంతానం మాత్రం అధికం. ధనం లేదు కానీ సంతానం చాలా ఉంది. దాంతో ఆ సంతానాన్ని భరించలేక, కుటుంబాన్ని పోషించలేక అనేకమైన ఇబ్బందులు పడుతూ చాలా కష్టపడి సంసారాన్ని లాక్కొస్తూ ఉంటాడు. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాడు, చాలా బాధలు పడుతూ ఉంటాడు పెద్ద కుటుంబంతో. ఏం చేయాలో తెలియక వర్తకం చేస్తున్న సందర్భంలో ఒక బ్రాహ్మణోత్తముణ్ణి ఒక ఆయన్ని చూస్తాడు. ఆయన ముఖంలోని వర్చస్సు చూసి, సాధారణంగా ఎవరైనా కొంచెం తెలిసిన వాళ్ళు లాంటి వాళ్ళు కనపడితే, పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు కనపడితే బాధలు చెప్పుకోవటం అనేది సహజంగా ఉంటుంది కదా. అలాగే ఈయన బాధలు కూడా ఆయన చెప్పుకుంటాడు. ఇలా నాకు దరిద్రం నుంచి విముక్తి కలిగేందుకు ఏదైనా ఉపాయం కావాలి, నేను పడలేకపోతున్నా, ఎంత సంపాదించినా సరిపోవట్లేదు సంపాదన అని చెప్పి చెప్పటంతో ఆ బ్రాహ్మణోత్తముడు నవరాత్రి దీక్ష చేయమని చెప్పి చెబుతారు. ఆయన్నే గురువుగా పెట్టుకుని ఆయన చెప్పిన ప్రకారము వ్రత దీక్ష, శరన్నవరాత్రుల సమయంలో వ్రత దీక్ష మొదలు పెడతాడు ఈ వర్తకుడు. 9 సంవత్సరాలు చేయాలని నియమం పెట్టుకున్నాడు. 8 సంవత్సరాలు పూర్తయిపోయి చేసేసాడు. 9వ సంవత్సరంలో అష్టమి తిథి రోజున అర్ధరాత్రి వేళ అమ్మవారు అష్టభుజాలతోటి, 8 భుజాలతోటి సింహవాహనం మీద ప్రత్యక్షమయ్యింది. ప్రత్యక్షమయ్యి ఆ వర్తకుడికి అనేకమైన వరాలనిచ్చింది, అనేకమైన శుభాలని కలిగేలాగా చేసింది. ఇక ఆ వర్తకుడు వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆ తర్వాత కాలంలో అతడు ధనాన్ని కోరుకున్నాడు, సౌఖ్యాన్ని కోరుకున్నాడు, వాటినే ఇచ్చింది అమ్మ. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అష్టమి తిథి ఇంకొకసారి కూడా వస్తుంది. శ్రీరాముడు సీతాపహరణ జరిగిపోయింది. రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు, మోసగించి అపహరించాడు. అందరికీ తెలిసిందే కదా. మారీచుడు అనేటటువంటి ఒక రాక్షసుణ్ణి మాయ లేడిగా మార్చి ఆ లేడిని సీతాదేవికి కనపడేలాగా చేసి ఆ లేడి కోసం శ్రీరాముడు వెళ్ళేలాగా, అక్కడ ఏదో ఆపద పాలైనట్లుగా పెద్దగా అయ్యో లక్ష్మణ అయ్యో సీత అని అరవటం, అక్కడ రక్షణగా ఉన్నటువంటి లక్ష్మణుణ్ణి కూడా బయటికి వచ్చేసేలా చేయటం అనే ఒక పథకాన్ని పన్ని సీతాదేవిని అపహరించాడు. రామలక్ష్మణులని లేకుండా చేసి అపహరించాడు రావణాసురుడు. తిరిగి వచ్చే సందర్భంలో లక్ష్మణుడు కనపడతాడు శ్రీరాముడికి. శ్రీరాముడు కేకలేస్తాడు లక్ష్మణుణ్ణి, నేను వదిన గారికి తోడుగా ఉండమని కదా చెప్పాను నీకు, నువ్వెందుకు వచ్చావు, నాకేమవుతుందని వచ్చావు, చెప్పిన పని చేయకుండా వచ్చావు. మనం అనేక మంది రాక్షసుల్ని చంపాం, ఖరదూషణాదుల్ని చంపాం, వాళ్ళ సైన్యం 14,000 మందిని చంపాం, వాళ్ళంతా మన మీద కోపం పూని ఉంటారు, మనల్నిద్దరినీ ఏమీ చెయ్యలేక సీత ఒంటరిగా ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు ఆమెని హింసిద్దామా అని బహుశా ఎదురు చూస్తూ ఉండుంటారు. ఇదంతా తెలిసి కూడా ఆలోచన లేకుండా పిచ్చిగా చేశావు అని చెప్పి లక్ష్మణుడిని మందలిస్తాడు. అయితే లక్ష్మణుడు కూడా పాపం మామూలుగా వెళ్ళడు. సీతాదేవి అనరాని మాటలు అంటేనే తప్పక బయలుదేరి వస్తాడు. సరే, వీళ్ళు వచ్చేలోపు రావణాసురుడు అపహరించి, అక్కడ కూడా మాయావేషం వేసి అపహరించి తీసుకువెళ్ళిపోతాడు. తీసుకువెళ్ళిపోయిన తర్వాత తిరిగి వస్తాడు శ్రీరాముడు. ఆశ్రమం ఖాళీగా కనపడుతుంది. ఎప్పుడు శ్రీరాముడు బయటకు వెళ్ళినా శ్రీరాముడు వచ్చేసరికి సీతాదేవి ఆశ్రమం బయటే ఎదురు చూస్తూ కనపడేదిట. కనిపించలేదు. ఆశ్రమం అంతా వెతికాడు, లోపల కూడా కనిపించలేదు. చుట్టుపక్కలంతా కూడా పువ్వుల కోసం వెళ్ళిందేమో, నీళ్లు తెచ్చుకోవటానికి వెళ్ళిందేమో అని వెతికాడు, అక్కడ కూడా కనిపించలేదు. కొంతసేపు సీతాదేవి ఆట పట్టిస్తోందేమో అనుకున్నాడు. ఓ సీత, ఆట పట్టిస్తున్నావా నన్ను, ఇక్కడే ఎక్కడో ఉన్నావు కదా, బయటికి రా అని చెప్పి పిలిచాడు. రాలేదు. అప్పుడు ఆయనకి కంగారు మొదలైంది. అప్పుడు పరిశీలించి చూశాడు. ఆశ్రమంలో ఉన్నటువంటి ఆసనాలన్నీ కూడా చెల్లా చెదురైపోయి పడిపోయి ఉన్నాయి. ఎర్ర తామర పువ్వు రేకులు కింద పడిపోయి ఉన్నాయి. అవి చూసి గుర్తించాడు శ్రీరాముడు. ఆ రోజు ఉదయమే తామర పువ్వుల్ని తీసుకువస్తే శ్రీరాముడు కొలంలోంచి వాటి రేకుల్ని మాల కింద కట్టుకుని సీతాదేవి పెట్టుకుందిట. ఇవి నేను పొద్దుట తీసుకొచ్చిన పువ్వులే, వీటిని మీ వదిన గారు ధరించింది, ఏదో ఆపదొచ్చింది అని చెప్పి శ్రీరాముడు అప్పుడు భయపడటం మొదలు పెడతాడు. మొదలుపెట్టి చుట్టుపక్కల వాళ్ళు తిరిగే ప్రాంతాలన్నీ కూడా మళ్ళీ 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 వెతకటం మొదలు పెడతారు. అక్కడ సీతాదేవి ఆభరణాలు కొన్ని కనపడతాయి, గుర్తులు, పుష్పక విమానం విరిగిపోయినటువంటి రథం విరిగిన గుర్తులు, అలాగే రథసారథి, చనిపోయిన రథసారథి, గుర్రాల గుర్తులు, ఒక యుద్ధం జరిగినటువంటి సన్నివేశం కనపడుతుంది. అది చూసి ఎవరో రాక్షసులు సీత కోసం యుద్ధం చేసుకుని చనిపోయారేమో, లేదా సీతను కూడా మింగేశారేమో, ఇలా రకరకాలుగా ఆలోచించి తీవ్రమైన బాధకు గురవుతాడు శ్రీరాముడు. లక్ష్మణుడు ధైర్యం చెప్తాడు, బాధపడకన్నయ్య, వదిన గారికి ఏం కాదు, వదిన గారు జీవంతోనే ఉంటుంది, తప్పనిసరిగా ఆవిడ బ్రతికే ఉంటుంది, మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు అని అనేక విధాలుగా ఓదారుస్తూ ఉంటాడు. బాధపడుతున్నటువంటి శ్రీరాముని ఓదారుస్తూ ఉంటాడు లక్ష్మణుడు. అదే సమయానికి వస్తాడు త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి. వచ్చి బాధపడవద్దని చెప్పి శ్రీరాముడికి, బాధపడటం వల్ల ప్రయోజనం ఏముండదు, ఆలోచన చేయవలసిన ఆలోచన కూడా సరిగ్గా చేయలేం, కాబట్టి జరగవలసిన పని కూడా మంచిదవ్వాల్సింది పోయి చెడే ఎదురవ్వచ్చు బాధపడుతూ కూర్చుంటే. కాబట్టి బాధపడటం మాని దైవాన్ని అనుకూలంగా చేసుకో. దైవం అనుకూలంగా లేనప్పుడే ఇలాంటి కష్టాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంబికని, పరాంబికని నవరాత్రి సమయంలో ఉపాసించు. నీ ఒక్కడివే కాదు, అనేక మంది అంబికని ఆరాధించి అనేకమైన ఫలితాలు, వాళ్ళు కోరుకున్న ఫలితాలన్నీ కూడా పొందారు. నువ్వు కూడా అలాగే అంబికని ఆరాధించు, నీ భార్య మళ్ళీ నీకు తిరిగి దక్కుతుంది అని చెప్పటంతో నారద మహర్షి ద్వారా ఎలా చేయాలో తెలుసుకుని నవరాత్రి వ్రత దీక్ష పూని శరన్నవరాత్రుల్లో దేవి ఉపాసన చేశాడు శ్రీరాముడు కూడా. ఆయనకి కూడా 8వ రాజు అష్టమి రోజే అర్ధరాత్రి సమయంలోనే అమ్మవారు సింహారూఢై సింహాన్ని అధిష్ఠించి అష్టభుజాలతోటి దర్శనమిచ్చింది. తత్ఫలితంగా తర్వాత కాలంలో శ్రీరాముడు విజయం సాధించాడు. ఆ విషయాలవన్నీ కూడా మనకు తెలిసినవే కదా.